Hi friends, welcome back to our channel Joy Kisan Machinery. ఈరోజు అయితే రాగులు అయితే మనము డెమో అనేది వేయబోతున్నాం. రాగులు మనం వేసిన తర్వాత ఏ విధంగా వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. రాగుల యొక్క పై పొరను ఏ విధంగా తీస్తుందో ఈ యొక్క వీడియోలో అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. ఈ రాగులు అనమాట. ఎలా ఉన్నాయన్నా? బాగున్నాయా? ఇది అనమాట రాగులను శుభ్రపరచుకోవచ్చు. జాలి 0.7 జాలి పెట్టుకొని మనము. అన్న, ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
గుల్లలు బాగుంది.
చెప్పండి, ఎలా బాగా వచ్చాయా?
చాలా బాగా వచ్చాయి.
నీట్గా వచ్చాయా?
చాలా నీట్గా వచ్చాయి.
ఇవి మన డెమో ఆడిన తర్వాత ఇవి మీరు తీసుకొచ్చిన ఇవి అంతే కదా? ఓకే.